Krithi ఏం చేస్తున్నావు అక్కడ?
చేస్తాను వాటర్.
ఎట్లా ఏంటా చేతిలో?
జామకాయ
ఏం చేయాలి?
ఇప్పుడు కడిగి కొద్దాం.
కోసుకొని కట్ చేసి
కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తిందాం.
సరే కానీ
నాకు ఉప్పు కావాలి.
ఓకే, స్నాక్స్ బాక్స్ కంప్లీట్ చేసినావా?
చేసిన
చూస్తా అగ్గు. ఏంటి? What is this?
తాగలేదు.
ఎందుకు తాగలేదు? ఇట్రా, ఇది ఎందుకు తాగలేదు చెప్పు. ఇది సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, నువ్వు కంప్లీట్ చేయాలి కదా, కొంచెం కూడా కంప్లీట్ చేయలేదు. ఈవినింగ్ డాడీ వచ్చాక నీకు ఉంటుంది చూడు. ఇంకా నేనైతే ఆపనే ఆపను డాడీని. నేనేం చెప్తున్నా, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు, నేనేమంటున్నా, నువ్వు ఏం చేస్తున్నావు? వాటర్ ఎందుకు కంప్లీట్ చేయలేదు చెప్పు. స్నాక్స్ బా స్నాక్స్ టైంలో స్నాక్స్ కంప్లీట్ చేసినావా? తిన్నాక వాటర్ తాగలేదా? ఎందుకు? లంచ్ టైంలో లంచ్ చేసినావా? బాక్స్ మొత్తం కంప్లీట్ చేసినావా?
కొంచెం ఉంది.
సరే ఓకే, కొంచెం ఉంది. మరి తిన్నాక వాటర్ తాగాలి కదా, ఎందుకు తాగలేదు చెప్పు. సౌండ్ చేయకు, నువ్వు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు ఫస్ట్. చెప్పు నానా. వాటర్ తాగాలి కదా, వాటర్ తాగకపోతే ఏమవుతుంది? కడుపులో మంట వస్తుంది. వస్తుందా రాదా? మరి రేపటి నుంచి కంప్లీట్ చేస్తావా? రేపటి నుంచి వాటర్ బాటిల్ కంప్లీట్ చేయలేదనుకో, నేను స్కూల్ నుంచి ఇంటికి తీసుకురాను, నేను అక్కడే ఉంచుతా. టీచర్కి చెప్తా, డార్క్ రూమ్లో వేసేస్తుంది. అంటావేంటి మళ్ళా? రియల్గా చెప్తున్నా, అక్కడే ఉంచుతా చూడు. నేను ఈవినింగ్ డాడీ వచ్చినాక కూడా చెప్తా. ఇవి కంప్లీట్ చేస్తావు నువ్వు, అది కంప్లీట్ అయిపోయింది అందుకే చూపిస్తున్నావా? కంప్లీట్ చేసినా చూపిస్తావు, మరి కంప్లీట్ చేయని చూపించట్లేదు ఎందుకు వాటర్ బాటిల్? చెప్పు నానా. నీకు గోవా క్యాన్సిల్, గోవాని కట్ చేసి నేను గోవా కట్ చేయను, ఉప్పు కారం వేయను. ఏంటి వద్దా? కావాలా? గోవా కావాలా వద్దా? అట్లా చూస్తావు చెప్పు. గోవా కావాలా వద్దా?
కావాలా? మరి రేపటి నుంచి వాటర్ కంప్లీట్ చేస్తావా? చూస్తా నేను రేపు నీ వాటర్ బాటిల్ చూసి అప్పుడు చెప్తా. సరే పద, కట్ చేసేస్తా.